Praise lord. సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. ఆమెకి ఎలర్జీ వచ్చిందంట. ఎన్నో మెడిసిన్, ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసిందట. తర్వాత దేవునికి ప్రార్థించినప్పుడు నాకు ఒక అవకాశం కలిగించయ్యా, నీకు సాక్షిగా ఉంటాను అని ప్రార్థన చేసుకున్నప్పుడు అద్భుత రీతిగా ఆమె యొక్క ఎలర్జీ నుండి స్వస్థపరిచాడని సాక్ష్యం ఇస్తుంది. స్వస్థపరిచిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. మరొక సాక్ష్యము, ఆమెకి చాలా ఎక్కువ మరి బ్లీడింగ్ అవుతున్నప్పుడు రక్తస్రావం కలిగిన స్త్రీ వస్త్రసింగు నన్ను కూడా అలాగా స్వస్థపరచవని ప్రార్థన చేసిందట. అద్భుత రీతిగా తల్లిగారిని స్వస్థత పొందింది, స్వస్థపరిచాడు దేవాది దేవుడు, ఈ రీతిగా నన్ను ముట్టి బాగు చేశాడని సాక్ష్యం ఇస్తుంది. అలాగా బాగు చేసిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకు సమస్తము సాధ్యమే.
దేవుడు ఉన్నాడు నాకు అని చెప్పి ప్రార్థన చేసుకొని ఆపరేషన్ అయింది. నెలలో నా దేవుడు నాకు కాలు పరుగు పరుగు నడకనిచ్చాడు, నడకనిచ్చాడు నాకు.
Praise lord. తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారండి. తన కుమారుడు కోడలు విడిపోయి 13 సంవత్సరాలైందట. ఈ తల్లి ప్రార్థన చేస్తుంది. 13 సంవత్సరాల నుంచి మరి సంఘానికి, దైవ సేవకులకుని ఆమె వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన, దైవ సేవకుల ప్రార్థన, సంఘములో ఉన్న వారి ప్రార్థన ఆలకించి అద్భుత రీతిగా గత 2 నెలల కింద భార్యాభర్త ఇద్దరు ఒకటయ్యారు. అంత మాత్రమే కాదు, మా మనవాడికి వివాహము నిమిత్తము కూడా ప్రార్థన చేసినప్పుడు వివాహం జరిగింది. ఈ 2 కార్యాలు నా జీవితంలో చేసిన ఆ భగవంతునికి మహిమను ఆరోపిస్తున్నానన్న అని సాక్ష్యం ఇస్తుంది. ప్రభువుకి గొప్ప కార్యం చేసిన దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా.
సహోదరి సాక్ష్యం.
ఆమేన్. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. ఈ సహోదరుడు చూడండి, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చిందట. ఎలాంటి పరిస్థితి అంటే చూడండి, ఇంకా ఇక నాకు అవకాశం లేదు, మరి బ్రతుకుతానా లేదు అనే ప్రాణ పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పి ఆ పడక మీదనే ప్రార్థన చేశాడట. ఒక అవకాశం కలిగించు, నీ కొరకు బ్రతికినట్లుగా నాకు సహాయం చేయ్యా అని వేడుకున్నప్పుడు అద్భుత రీతిగా ఈ బిడ్డ బ్రతకటము కష్టమని చెప్పారట. అయితే అద్భుత రీతిగా ఈ బిడ్డని బాగు చేశాడు. బాగు చేసిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.